Hello guys, welcome back to my channel. మేమైతే చాలా రోజుల తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. అన్నయ్య అంటే మా ఆంటీ వాళ్ళ కొడుకు అనమాట, మా అమ్మ వాళ్ళ చెల్లెల కొడుకు. అక్కడికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్మెంట్ చేసామన్నమాట. లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది మీకైతే. చాలా రోజులు కాదు, చాలా ఇయర్స్ అయితే అయిపోయిందనమాట తనని కలిసి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అసలు వెళ్ళలేదు. అండ్ ఇంకా మార్నింగ్ 11 ఓ క్లాక్ అయితే మాకు ట్రైన్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా లగేజ్ కూడా ప్యాకప్ చేసుకొని ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఎంత ఫుడ్ ఉన్నా మనకు స్నాక్స్ ఇంపార్టెంట్ కదా, స్నాక్స్ కూడా తీసుకెళ్ళాము. ఇంకా తింటున్నాము, మేమందరం తింటున్నాము. కానీ కన్నమ్మ చూడండి ఎలా చూస్తుందో కావాలని చెప్పేసి. చిన్నగా ఉన్నప్పుడు నేను, మా అక్క, మా అన్నయ్య ఇప్పుడు వెళ్తున్నాం కదా, మా అన్నయ్య, నేను, మా అక్క అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. ఎంత ఫన్ చేసుకుంటామో అంత అల్లరి చేస్తాం మేమైతే చిన్నప్పుడు. చిన్నప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఎంత అల్లరి చేస్తాం, ఎంత పెద్దవాళ్ళం కూడా అయినా సరే అంత అల్లరి చేస్తాం మేమైతే. నాకైతే కన్నమ్మకు పుట్టినా కూడా ఇంకా ట్రైన్లో అయితే కన్నమ్మతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ జోక్కుంటూ నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయామన్నమాట మేమైతే. ఇక్కడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక 3-4 అవర్స్ అనమాట జర్నీ, 4 అవర్స్ దూరం ఉంటుంది. ఇంకా అక్కడ మేము ట్రైన్కి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, దిగాలనిపించింది. కాకపోతే ట్రైన్ అయితే ఆగలేదనమాట. చూడండి ఆ పొలాలు సూపర్గా ఉంటాయి అనమాట. అక్కడ డ్యామ్ కూడా ఉంది, చూపిస్తాను మీకు లాస్ట్ వీడియో, లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. అండ్ ఇంకా అలా అలా టైం పాస్ చేసుకుంటూ 3 అవర్స్ అయితే అయిపోయిందనమాట. ఇంకా స్టేషన్ కూడా వచ్చింది. అప్పుడే మా కన్నమ్మ కూడా పడుకోపోయిందనమాట. ఇంకా ఆటో కూడా ఆటోకి అయితే వెళ్ళిపోయాం. ఒక 3 PMకి అయితే వెళ్తున్నాం అనమాట. 1 అవర్ 11 PM, 11 AMకి అయితే వచ్చింది. మేము ఏ ఊరికి వచ్చామో కామెంట్ చేయండి, చూపిస్తాను మీకు ఇక్కడ అంతా. అండ్ ఈ స్టేషన్ని చూసి గుర్తుపట్టండి ఏ ఏ ఊరు అని చెప్పేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నా బ్యాగ్లోకి నేను వెళ్ళేసరికి మా అన్న అయితే లేడు, బయటికి వెళ్ళాడని చెప్పేసి ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. ఇంకా వాడు రాలేదు. ఇంకా నా ఈవినింగ్ వరకు వెయిట్ చేసాం. ఇక్కడ రెడీ అయిపోయినాం, ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఆ ఊరి డ్యామ్కి అయితే వెళ్తున్నాం అందరం ఫ్యామిలీ మెంబర్స్. డ్యామ్ అంటే ఒక జాతర అనమాట, జాతర టైప్ ఉంటుంది. అక్కడ బ్యాక్ సైడ్ చూడండి జాతర లాగా ఉంటుంది. ఆ జాతర దగ్గరే వాటర్ ఉంటుంది అనమాట, డ్యామ్ లెక్క సూపర్గా ఉంటుంది చూడండి. మేమైతే చల్ల చల్లని వాటర్లో సూపర్గా ఆడుకున్నాము. అసలు ఇలాంటి మెమోరీస్ నెవర్ ఎండింగ్ కదా, అసలు సూపర్ మెమొరబుల్గా ఉంటుందన్నమాట. చూడండి వెళ్తున్నాము ఇక్కడైతే మేము. అందరూ పూజలు అవన్నీ చేస్తారు ఇక్కడైతే. మేము అలా అని కాదు, చూడడానికైతే వచ్చామన్నమాట డ్యామ్ అయితే. ఇంకా ఫుల్ గేట్స్కి అయితే వెళ్ళలేదు మేమైతే, ఇక్కడ కింద అయితే ఉన్నాము.
నాకైతే ఆ వాటర్ చూస్తుండగానే ఎంత ఆనందం వేసింది, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి. ఫుల్ కోల్డ్ అనమాట, అంత కోల్డ్ ఉన్నాయి వాటర్ అయితే. ఎంతమంది ఆడుకుంటున్నారు పాప, చిన్న పాపలు అయితే అటు సైడ్. ఇక్కడ ఎవరు లేరని చోట అయితే మేమైతే వెళ్ళామన్నమాట. నేను, మా అక్క, మా ఆంటీ వాళ్ళ పాప అనమాట వెళ్ళాము. లైట్గా స్కిడ్ అవుతుంది అనమాట. అలా ఒక 4 అవర్స్ అయితే ఆడుకున్నాం అనమాట. వీడియో అయితే తీయలేదు, లాస్ట్ స్క్రిప్ట్ అయితే పెట్టాను అంతే.
నేను వెళ్తుంటే మా ఆయన మా అమ్మ అయితే వెళ్ళగాకు వెళ్ళగాకు పడిపోతావు పడిపోతావు అని ఊరికే అంటుండ్రు అనమాట. అందుకే ఆ రియాక్షన్ నాదైతే చూద్దురాను అని చెప్పేసి. అసలు జారలేదు. అండ్ చిన్న చిన్నవి రాళ్ళు ఉన్నాయన్నమాట అక్కడైతే ఫస్ట్ బండ తర్వాత. అండ్ సుళీలు ఉంటాయన్నమాట ఇక్కడ, సుళీలు అండ్ అలలు టైప్ కూడా వస్తాయన్నమాట. అందుకే అందరికీ భయం. ఇక్కడ చాలా మంది చనిపోయారనమాట. ఇది హులిగమ్మ డ్యామ్ అనమాట అని చెప్తారు. మీరు ఇక హులిగమ్మ అంటే మీకు అర్థమై ఉండాలి కదా ఏ ఊర్లో అని చెప్పేసి. ఏ ఊరో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా అలా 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 ఆడుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అక్కడే స్వీట్స్ అవి ఉంటాయి కదా, జాతర అంటే తెలుసు కదా, అన్నీ ఉంటాయి. ఇంకా పాపకు కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను. ఇంకా మేము కూడా స్వీట్స్ ఏమైనా ఉండి తీసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇంకా ఇంకా ఎలాంటి ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఎలాంటి వ్లాగ్స్ కావాలో, ఎలాంటి సిరీస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. Bye bye. Wait for next mini vlog కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ కోసం కూడా వెయిట్ చేయండి.